ఇప్పటి కాలంలో అనేక మంది చెబుతుంటారు, మా వాడికి ఉపనయనం చేశాను, సకాలంలో ఉపనయనం చేశాను, బ్రహ్మాండంగా చేశాను, అనేక చాలా ఖర్చు పెట్టాను అని చెప్పేసి. బ్రహ్మాండంగా ఖర్చు పెట్టారు, ఉపనయనం చేశారు, వాడితో సంధ్యావందనం చేయిస్తున్నారా? ఆ విషయంలో ఎవరికీ శ్రద్ధ లేదు. మరి అంత ఖర్చు పెట్టి ఉపనయనం చేసి ప్రయోజనం ఏమిటి? వాడు సంధ్యావందనం గాయత్రి జపం చేస్తున్నాడు అని అంటే మీరు ఉపనయనం చేసిన దానికి సార్థకం. వాడు సంధ్యావందనం లేదు, గాయత్రి లేదు, ఏం లేదు, అసలు వాడికి దంధ్యం వేసుకోవాలనే భావనే రావటం లేదు. దంధ్యం బనీని తీసి దంధ్యం కూడా పోయిందని వస్తున్నాడు. ఎక్కడ రా నేను దంధ్యం తీయలే, కనపడటం లేదే, లేదు లేదు, బనీని తీసాడు అది కూడా పోయింది అని అంటున్నాడు. అంటే వాడికి దంధ్యం మీద కూడా ఆసక్తి లేనటువంటి వాడు ఇక సంధ్యావందనం ఏం చేస్తాడు, గాయత్రి ఉపాసన ఏం చేస్తాడు? కాబట్టి మనం మన యొక్క సంతానం సన్మార్గంలో ఉండాలని మనం మన సన్మా సన్మార్గంలో ఉండాలి. ఈ విధంగా ప్రతి ఒక్కడు ధర్మాన్ని ఆచరిస్తూ ఇంకొకడికి మార్గదర్శకుడుగా ఉంటూ స్వయం తీర్ణ పరాం స్థారయతి ఒక న్యాయం ఉంది శాస్త్రంలో. నువ్వు దాటి ఇంకొకడిని దాటించాలి అని. నీకే దాటడానికి వీలేకపోయినా ఇంకొకటి నువ్వేం దాటిస్తావు? అలాగే మనం సన్మార్గంలో ఉంటూ ఇంకొకళ్ళను సన్మార్గంలో పెట్టాలి అనేటటువంటి దృష్టితో మనం అందరం కూడా ధార్మికులంగా ఉండి ఈ సనాతన ధర్మ మార్గాన్ని, భగవత్పాద శంకరుల వారిచే ఉపదిష్టమైనటువంటి ఈ మార్గాన్ని మనం అనుసరించి మనం శ్రేయోవంతులం కావాలి. ఆది శంకరులు భగవత్పాదులు ఈ సనాతన ధర్మ ప్రచారం చేసి ఇది ఎల్లవేళలా ప్రచారంలో ఉండాలి అనటం కోసం ఈ భారతంలో నాలుగు దిక్కులో నాలుగు ఆమ్నాయ పీఠములను స్థాపించారు. అందులో దక్షిణ దిక్కులో స్థాపించాలనుకున్న పీఠాన్ని sringeri శారదా పీఠంగా sringeri క్షేత్రంలో స్థాపించారు. నాటి నుంచి ఆ శారదా పీఠ గురువులు దేశంలో యాత్ర చేస్తూ జనులకు ధర్మ ప్రబోధం చేస్తూ ధర్మ ప్రచారం చే ప్రచారం చేస్తూ వస్తున్నారు.